హలో అండి, అందరికీ ముందుగా శ్రీకృష్ణాష్టమి శుభాకాంక్షలు. ఈరోజు మా ఇంట్లోని శ్రీకృష్ణాష్టమి పూజని ఏ విధంగా జరుపుకున్నామో మీతో షేర్ చేసుకుందామని ఇలా వచ్చాం. ఇక్కడ మీరు చూస్తుంది మాకు దగ్గరలో ఉన్న శ్రీకృష్ణుని మందిరం అండి. అలా వచ్చి దర్శనం చేసుకోవడం అయితే జరిగింది. ఇప్పుడైతే మా ఇంట్లో పూజా విధానం మరియు నేను Krishna అలంకరించుకునే విధానం మీతో షేర్ చేసుకుంటాను, చూడండి. శ్రీకృష్ణుడిని అలంకరించుకోవడం కోసం ఇక్కడ నేను ఒక టీపాయ్ని యూజ్ చేస్తున్నానండి. మా ఇంట్లో అయితే ఒక పెద్ద Krishna మరియు చిన్ని Krishna రెండు ఉన్నాయండి. రెండింటిని అలంకరించేద్దాం రండి. సో చూస్తున్నారుగా, ఈ విధంగా నా దగ్గర అవైలబుల్గా ఉండే వాటితోనే ఇలా అలంకరణ చేస్తున్నాను. ఇవైతే ఇక్కడ మీరు చూస్తున్నది బ్యాటరీ దియాస్ అండి. లాస్ట్ ఇయర్ మేము దివాళీకి తీసుకున్నాం.
జయ జనార్దన Krishna రాధికాపతే జన విమోచన Krishna జన్మమోచన
ఇక్కడ నేను నైవేద్యంగా శ్రీకృష్ణుడికి మోతీచూర్ లాడు అంటారు కదా, అవి నైవేద్యంగా పెట్టానండి.
మోహన Krishna నీరజేక్షణ.
ఇందాకలో మీకు మాకు దగ్గరలో ఉన్న శ్రీకృష్ణుని మందిరం చూపించాను కదండి. ఈరోజైతే అక్కడ శ్రీకృష్ణుడికి నూట ఎనిమిది రకాల నైవేద్యాలు పెడుతున్నారంట. సో మేమైతే మా వంతుగా మోతీచూర్ లాడుని నైవేద్యంగా సమర్పించాం అక్కడికి వెళ్ళి. సో ఇవైతే మా పెరట్లో ఉన్న మందార పూలండి, శ్రీకృష్ణునికి మాలగా సమర్పిద్దామనేసి కుడుతున్నాను. సో చూసారుగా, మాల అయిపోయింది, ఇంకా వేసేసుకున్నాను. ఎర్రని పూలతో అలంకరణ చాలా అందంగా కనిపిస్తుంది కదా. సో ఇదైతే వాటర్ ఫ్లోటింగ్ దియా అండి, కానీ నేను వాటర్లో పెట్టడం లేదు, ఫ్లవర్ నార్మల్గా డెకరేషన్ కోసం అలా పెట్టేశాను.
సో ఇదండి మా ఇంట్లో అయితే చిన్ని కృష్ణుని పెద్ద కృష్ణుని ఈ విధంగా అలంకరించుకోవడం జరిగింది. ఇంకా పూజ టైం అయింది. సో ఇప్పుడు మా పూజా మందిరంలో పూజ ఎలా చేసుకున్నానో చూద్దాం రండి. సో పూజా మందిరంలోని ఉన్న చిన్ని కృష్ణుడికి చక్కగా అభిషేకం చేసి ఈ విధంగా అలంకరణ చేశాను. ఇక్కడ నేను చిన్ని కృష్ణునికి తాంబూలంతో సహా ఎనిమిది నైవేద్యాలు అయితే పెట్టానండి. సో మొదటగా చిన్ని కృష్ణునికి షోడశోపచార పూజ చేసి అష్టోత్తరం చదువుకున్నాను. తర్వాత హారతితో పూజని కంప్లీట్ చేశాను. లాస్ట్లో పాన్పు సేవ అంటారు కదా, అందుకోసం నేను ఈ నెమలి పింఛాన్ని ఉపయోగించానండి.
జయ జనార్దన Krishna రాధికాపతే జన విమోచన Krishna జన్మమోచన గరుడ వాహన
సో ఈ విధంగా మా ఇంట్లో శ్రీకృష్ణాష్టమి పూజ కంప్లీట్ అయిందండి.
మోహన Krishna నీరజేక్షణ. జయ జనార్దన Krishna రాధికాపతే జన విమోచన Krishna జన్మమోచన. జయ జనార్దన Krishna రాధికాపతే జన విమోచన Krishna జన్మమోచన గరుడ వాహన Krishna గోపికాపతే నయన మోహన Krishna నీరజేక్షణ.
సో చూసారు కదండి మా ఇంట్లో శ్రీకృష్ణుడి అలంకరణ మరియు శ్రీకృష్ణాష్టమి పూజా విధానం. మీ అందరూ కూడా చాలా బాగా చేసుకున్నారని అనుకుంటున్నాం. మనందరిపై శ్రీకృష్ణుడి ఆశీర్వాదం సదా ఉండాలని కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ శ్రీకృష్ణాష్టమి శుభాకాంక్షలు. హరే Krishna హరే Krishna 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. సో ఇదండి ఇవాల్టి వీడియో. చూసారుగా, మరొక కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. Until then bye bye. Thank you for watching.